ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆ జిల్లాకు ప్రత్యేక స్థానం ఉంది. రాయలసీమకు అతి ముఖ్యమైనది ఆ జిల్లా. కరువు ప్రాంతంగా దక్షిణ భారతదేశంలో ఎడారి జిల్లాగా ఈ జిల్లాను చెప్పొచ్చు. కరువు కాటకాలకు, వలసలకు కేర్ ఆఫ్ అడ్రస్. ఫ్యాక్షన్ రాజకీయానికి కూడా చాలా ఫేమస్. ఆ జిల్లానే అనంతపురం జిల్లా. విస్తీర్ణంలో అతిపెద్ద జిల్లా అయిన అనంతపురంలో ప్రజలకు చాలా సమస్యలే ఉన్నాయి. కరువు, సాగునీటి ఎద్దడి, ఉపాధి లేకపోవడం వంటివన్నీ అక్కడి సమస్యలే. ఏళ్లుగా ఇక్కడ ఫ్యాక్షన్ రాజకీయాలను శాసిస్తోంది. బీసీ, ఎస్సీలు అధికంగా ఉన్న ఈ జిల్లాలో రెడ్లదే ఆధిపత్యం. అనంతపురం జిల్లాలో మొత్తం 14 అసెంబ్లీ స్థానాలుండగా గత ఎన్నికల్లో 12 చోట్ల వైసీపీ, 2 చోట్ల తెలుగుదేశం గెలిచాయి. రాయలసీమలో టీడీపీ గెలిచిన 3 సీట్లలో 2 ఇక్కడే ఉన్నాయి. మరి ఈసారి వైసీపీ వేవ్ కంటిన్యూ అవుతుందా? టీడీపీ పుంజుకుంటుందా? పరిస్థితులు ఎలా ఉన్నాయి? అనంత ప్రజలు సంక్షేమమే కావాలనుకుంటున్నారా? అభివృద్ధి కూడా జరగాలన్నది వారి అభిమతమా? ఏ నియోజకవర్గంలో ఎవరు ఎలా ఉన్నారు? ఏ స్థానంలో ఎవరికి బలముందో ఇప్పుడు చూద్దాం. ఉమ్మడి అనంతపురం జిల్లా కేంద్రం అనంతపురం. అనంతపురం అర్బన్ స్థానం నుంచి అనంత వెంకటరామిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి ప్రభాకర్ చౌదరిపై 26,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ ప్రధానంగా ముస్లిం, బలిజ కులాల ఓటర్లు అధికం. వాళ్లే గెలుపోటములు డిసైడ్ చేస్తారు. ఈసారి టీడీపీ నుంచి ప్రభాకర్ చౌదరి పోటీ చేయబోతున్నారు. జనసేన నుంచి టీసీ వరుణ్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. బలిజ ఓటర్లు ఎక్కువగా ఉండటంతో జనసేన ఈ సీట్ను కోరుతోంది. ఇక్కడ ప్రధానంగా వైసీపీకి వ్యతిరేకత ఉన్నా ఎమ్మెల్యేకి మాత్రం పాజిటివ్ గానే ఉంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ప్రభుత్వంపై అసంతృప్తితో ఉన్నారు. పార్టీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. కార్యకర్తలకు పనులు కాలేదన్న అసంతృప్తితో ఉన్నారు. నగర్ మేయర్ పదవిని ఎమ్మెల్యే తన మనిషికే ఇప్పించుకున్నారని మరో వర్గం ఆగ్రహంతో ఉంది. ఇక నగరాన్ని అభివృద్ధి చేయడం, ఫ్లైఓవర్, రోడ్లు నిర్మించడంతో అనంత వెంకటరామిరెడ్డికి ప్లస్ పాయింట్స్ గా మారాయి. పైగా వివాదరహితుడు కావడం మరో అనుకూల అంశం. టీడీపీ నేత ప్రభాకర్ చౌదరి విషయానికొస్తే ఆయన ఈగోనే మైనస్ పాయింట్ అనే టాక్ వినిపిస్తోంది. జనసేనతో పొత్తు టీడీపీకి కలిసి రానుంది. కాకపోతే జనసేనకు ఇక్కడ ఇంకా బలమైన నేత అవసరం. ఓవరాల్ గా చూస్తే జగన్ పాలన, ప్రభుత్వ తీరు పరంగా ఇక్కడ వైసీపీకి నెగిటివ్ గా ఉన్నా ఎమ్మెల్యేకి మాత్రం కాస్త పాజిటివ్ గానే ఉంది. ప్రస్తుత పరిస్థితులు, సమీకరణాలను బట్టి చూస్తే అనంతపురం అర్బన్ లో హోరాహోరీ పోరు ఉండే అవకాశాలు ఎక్కువ. రాయదుర్గం నియోజకవర్గం విషయానికొస్తే ఇక్కడి నుంచి ఎమ్మెల్యే కాపు రామచంద్రారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన మాజీ మంత్రి కాల్వ శ్రీనివాసులపై 14,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఈ నియోజకవర్గంలో ముస్లింలు, బోయ, బలిజ ఓటర్లు అధికం. ఈసారి ఇక్కడి నుంచి వైసీపీ అధిష్టానం సిట్టింగ్ ఎమ్మెల్యేను తప్పించి మాజీ ఎమ్మెల్యే మెట్టు గోవిందరెడ్డికి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించింది. కాపు రామచంద్రారెడ్డి తీరు ఆయనకు మైనస్ గా మారింది. అవినీతి, పనులు చేయకపోవడం, కేడర్కు అందుబాటులో లేకపోవడం వల్లే వైసీపీ ఆయన్ను తప్పించింది. ఇక మెట్టు గోవిందరెడ్డి విషయానికి వస్తే ఆయన వ్యక్తిత్వం ప్లస్ పాయింట్. ఇక్కడ పార్టీ కేడర్ కూడా యాక్టివ్ గానే ఉంది. పథకాల విషయంలో వైసీపీకి పాజిటివ్ గా ఉంది.
టీడీపీ విషయానికొస్తే పార్టీలో వర్గపోరు ఎక్కువగా ఉంది. కాల్వ శ్రీనివాసులకు ఇతర నేతల నుంచి వన్ సైడెడ్ సపోర్ట్ అయితే లేదు. జేసీ అల్లుడు దీపక్ రెడ్డి ఈ టికెట్ ఆశిస్తున్నారు. అలాగే మరో నేత పూల నాగరాజు కూడా టికెట్ అడుగుతున్నారు. వీళ్ళిద్దరూ కాల్వ శ్రీనివాసులతో విభేదిస్తున్నారు. దీంతో క్షేత్రస్థాయిలో వీరి వర్గాల సపోర్ట్ కాల్వకు కీలకం కానుంది. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతను ఓట్లుగా మలుచుకుంటేనే టీడీపీకి అవకాశాలుంటాయి. పైగా గత 30 ఏళ్లలో ఇక్కడ వరుసగా 2 సార్లు ఏ పార్టీ గెలవలేదు. ఆ సెంటిమెంట్ ఒక్కటే టీడీపీకి ఆశలు కల్పిస్తోంది. ఓవరాల్ గా చూస్తే మాత్రం ఇక్కడ వైసీపీకే విజయావకాశాలున్నాయి. ఉరవకొండ నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి టీడీపీ ఎమ్మెల్యే పయ్యావుల కేశవ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన వైసీపీ అభ్యర్థి వై విశ్వేశ్వర రెడ్డిపై 2000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బోయ, చేనేత కుటుంబాలు ఎక్కువగా ఉన్నాయి. ప్రభుత్వ పరంగా చూస్తే ప్రతిపక్ష ఎమ్మెల్యే నియోజకవర్గం కావడంతో అభివృద్ధి లేదు. సాగునీరు అందించకపోవడం కూడా మైనస్. పథకాలపైనే వైసీపీ ఆశలు పెట్టుకుంది. ఇక వైసీపీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డికి ఇంటి పోరు బాగా ఉంది. ఆయన కుమారుడి వల్ల అన్నదమ్ముల్లో విభేదాలు రావడంతో కేడర్ గందరగోళంలో ఉంది. విశ్వేశ్వరరెడ్డి తమ్ముడు మధు టికెట్ అడుగుతున్నారు. ఇక పయ్యావుల కేశవ్ విషయానికి వస్తే ప్రజలకు అందుబాటులో ఉండడనే చెడ్డ పేరుంది. పైగా ఇక్కడ ఏ పార్టీ గెలిస్తే ఆ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉండదనే సెంటిమెంట్ ఉంది. దీంతో పాటు గత 3 ఎన్నికల్లో గెలిచిన అభ్యర్థుల మెజారిటీ 2000 కంటే తక్కువగానే ఉండటంతో హోరాహోరీ పోరు ఖాయం. ఈసారి కూడా ఉరవకొండలో టఫ్ ఫైట్ గ్యారంటీగా కనిపిస్తోంది. గుంతకల్లు నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే వై వెంకట్రామిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి జితేందర్ గౌడ్ పై 48,500 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. గుంతకల్లులో బోయా, ముస్లిం, యాదవ సామాజిక వర్గాలు గెలుపోటములను డిసైడ్ చేస్తాయి. టీడీపీ నుంచి మరోసారి జితేందర్ గౌడ్ పోటీ చేయబోతున్నారు. అభివృద్ధి లేకపోవడం ఇక్కడ వైసీపీకి మైనస్. పైగా సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు ఎమ్మెల్యే అవినీతి, సెటిల్మెంట్ల వంటివి కూడా మైనస్ గా మారాయి. పార్టీ క్యాడర్ కు కూడా సరిగా పనిచేయలేదంటూ విమర్శలున్నాయి. ఇక్కడ కూడా పథకాలపైనే వైసీపీ ఆశలు పెట్టుకుంది. టీడీపీ విషయానికి వస్తే జితేందర్ గౌడ్ పై జనం పాజిటివ్ గానే కనిపిస్తున్నారు. అయితే టీడీపీ తరపున జీవానందరెడ్డి, వెంకటశివుడు యాదవ్ కూడా టికెట్ ఆశిస్తున్నారు. ఓవరాల్ గా చూస్తే గుంతకల్లులో టీడీపీకే విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తాడిపత్రి నియోజకవర్గం విషయానికి వస్తే రాష్ట్ర వ్యాప్తంగా వార్తల్లో ఉండే నియోజకవర్గం ఇది. ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి జేసీ అస్మిత్ రెడ్డిపై విజయం సాధించారు. తాడిపత్రిలో ముస్లిం, రెడ్డి, కమ్మ సామాజిక వర్గాలు అధికం. ప్రభుత్వ పరంగా చూస్తే పెద్దగా వ్యతిరేకత లేదు. జేసీ పెద్దారెడ్డి మధ్య వివాదమే ఇక్కడ రాజకీయాలను ఆకర్షిస్తుంటుంది. జేసీ ప్రభాకర్ రెడ్డి మున్సిపల్ చైర్మన్ గా ఉండటం, పెద్దారెడ్డి ఎమ్మెల్యేగా ఉండటంతో చాలా వరకు పనులు ముందుకు సాగడం లేదనే ప్రచారం ఉంది. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకత తప్ప ఇక్కడ వైసీపీకి పెద్దగా మైనస్ పాయింట్లు లేవు.
ఎమ్మెల్యే పెద్దారెడ్డి ప్రజలతో కలిసిపోవడం, అందరితో కలివిడిగా ఉంటాడనే పేరుంది. జేసీ వర్గానికి ఇక్కడ పెద్దగా గ్రాఫ్ పెరిగినట్లు కనిపించడం లేదు. ప్రభుత్వ పరంగా, జగన్ పాలనా పరంగా వైసీపీకి ప్రతికూలంగా ఉన్నా ఎమ్మెల్యే పరంగా చూస్తే తాడిపత్రి సీటు మరోసారి వైసీపీదే అనే అంచనాలు బలపడుతున్నాయి. ఇక అనంతపురం జిల్లాలోని ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం సింగనమల. ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణిశ్రీపై ఏకంగా 46,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. సింగనమలలో ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువగా, అందులోనూ మాదిగ సామాజిక వర్గ ఓటర్లు అధికం. ఈసారి వైసీపీ నుంచి సిట్టింగ్ ఎమ్మెల్యేను తప్పించిన అధిష్టానం వీరాంజనేయుల్ని ఇన్ఛార్జిగా నియమించింది. టీడీపీ నుంచి బండారు శ్రావణి మరోసారి పోటీ చేయబోతున్నారు. వైసీపీలో ఇంటి పోరు ఎక్కువైంది. ఎమ్మెల్యే పద్మావతి భర్త సాంబశివారెడ్డి కనుసన్నల్లోనే ఇక్కడ రాజకీయం నడుస్తుంది. గత ఎన్నికల్లో మాల సామాజిక వర్గానికి చెందిన పద్మావతికి సీటిచ్చిన అధిష్టానం ఈసారి మాదిగ సామాజిక వర్గానికి కేటాయించింది. కొత్త అభ్యర్థి కూడా సాంబశివారెడ్డి అనుచరుడే. అందుకే వైసీపీలోని మరో వర్గం అసంతృప్తితో ఉంది. సాంబశివారెడ్డి ఆధిపత్య ధోరణి వైసీపీకి మైనస్ అయ్యే ఛాన్స్ ఉంది. అభ్యర్థి కూడా మైనస్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. పథకాలపైనే వైసీపీ ఆశలు పెట్టుకుంది. ఇక టీడీపీ అభ్యర్థి శ్రావణి విషయానికి వస్తే ప్రజల్లో మంచి పేరుంది. అందరికీ అందుబాటులో ఉండటం, నిత్యం జనంలో తిరుగుతుండడంతో ఆమె గ్రాఫ్ పెరుగుతోంది. అయితే టీడీపీలోని కొందరు నేతలు ఆమెను అడ్డుకునేందుకు తెర వెనుక ప్రయత్నాలు చేస్తున్నారన్న ప్రచారం ఉంది. ఓవరాల్ గా చూస్తే సింగనమలలో టీడీపీకే విజయ అవకాశాలు కనిపిస్తున్నాయి. కళ్యాణదుర్గం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మంత్రి ఉషశ్రీ చరణ్ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆమె టీడీపీ అభ్యర్థి ఉమామహేశ్వర నాయుడుపై 19,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. కళ్యాణదుర్గంలో కురబ, బోయ, ఎస్సీ, కమ్మ సామాజిక వర్గాలు కీలకం. ఈసారి వైసీపీ అభ్యర్థిని మార్చింది. మంత్రి ఉషశ్రీ చరణ్ స్థానంలో అనంతపురం ఎంపీ తలారి రంగయ్యకు బాధ్యతలు అప్పచెప్పింది. టీడీపీ నుంచి ఉమామహేశ్వర నాయుడు పోటీ చేయనున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, మంత్రి అయినా ఉషశ్రీ చరణ్ తమకు ఏమీ చేయలేదనే అసంతృప్తితో జనం ఉన్నారు. ఉషశ్రీ చరణ్పై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత ఉన్నందునే ఆమెను ఇక్కడి నుంచి తప్పించారు. పైగా పార్టీ కేడర్లో అసమ్మతి బాగా ఉంది. సెటిల్మెంట్లు, కబ్జాల ఆరోపణలున్నాయి. కేడర్ను కూడా దగ్గరకు రానివ్వరనే చెడ్డ పేరుంది. వైసీపీ కొత్త ఇన్ఛార్జ్ తలారి రంగయ్యకు సౌమ్యుడిగా పేరుంది. కానీ జనంలో ఉండరు. నాన్ లోకల్ కావడం మైనస్ పాయింట్. టీడీపీ అభ్యర్థికి కాస్త పాజిటివ్ కనిపిస్తోంది. గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి మాజీ మంత్రి, కాంగ్రెస్ సీనియర్ నేత రఘువీరారెడ్డి పోటీ చేసి 28,000కు పైగా ఓట్లు దక్కించుకున్నారు. ఇప్పుడు ఏపీలో కాంగ్రెస్ యాక్టివ్ అవుతుండటంతో మరోసారి ఆయన పోటీ చేస్తే పరిస్థితి ఎలా ఉండబోతుందన్నది ఆసక్తికరంగా మారింది. వైసీపీతో విసిగిపోవడం వల్ల ఓటర్లు కూడా టీడీపీ వైపు మొగ్గు చూపుతున్నారు. దీంతో ఇక్కడ టీడీపీకి విజయావకాశాలు కనిపిస్తున్నాయి. రాప్తాడు నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి వైసీపీ ఎమ్మెల్యే తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి పరిటాల శ్రీరాంపై 25,000కు పైగా ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు.
రాష్ట్రంలో ఢీ అంటే ఢీ అనే నియోజకవర్గాల్లో రాప్తాడు ఒకటి. ఇక్కడ బీసీ, బోయ, కురబ సామాజిక వర్గాల ఓటర్లు అధికం. టీడీపీ నుంచి ఈసారి పరిటాల సునీత పోటీ చేసే అవకాశాలున్నాయి. శ్రీరామ్ ధర్మవరం టికెట్ కోసం ట్రై చేస్తున్నారు. సాధారణంగా ఉండే ప్రభుత్వ వ్యతిరేకతతో పాటు తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి ఆధిపత్య ధోరణి వైసీపీకి మైనస్ గా మారింది. దీనికి తోడు ఎమ్మెల్యే భూ కబ్జాలు, అవినీతికి పాల్పడుతున్నారనే ఆరోపణలు బాగా ఉన్నాయి. అయితే పథకాల విషయంలో ఇక్కడ కాస్త పాజిటివ్ గానే ఉంది. ఎమ్మెల్యే తీరు ఎలా ఉన్నా ప్రజల్లో ఉండటం, మహిళల పేరిట డైరీ ఓపెన్ చేయించడం వంటివి ప్లస్ పాయింట్స్ గా చెప్పొచ్చు. రాప్తాడులో పరిటాల వర్సెస్ తోపుదుర్తి వార్ హోరాహోరీగా ఉండడం ఖాయం. మొత్తానికి ఇక్కడి ఓటర్లు టఫ్ ఫైట్ చూడబోతున్నారు. హిందూపురం నియోజకవర్గం విషయానికి వస్తే ఎప్పుడు ఎన్నికలు జరిగినా రాష్ట్ర వ్యాప్తంగా చర్చల్లో ఉండే నియోజకవర్గం ఇది. గెలుపెవరనేది ముందే తెలిసినా అందరి దృష్టిని ఆకర్షిస్తుంది హిందూపురం. ప్రస్తుతం ఇక్కడి నుంచి నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. నందమూరి కుటుంబానికి టీడీపీకి ఇది కంచుకోట. గత ఎన్నికల్లో వైసీపీ వేవ్ ఉన్న బాలకృష్ణ 17,000 ఓట్ల మెజారిటీతో మహమ్మద్ ఇక్బాల్ పై విజయం సాధించారు. ఇక్కడ మైనార్టీలు, బీసీ ఓటర్లు అధికం. కులాలకు అతీతంగా ఇక్కడ నందమూరి కుటుంబానికి అభిమానులున్నారు. 1983 నుంచి ఇప్పటి వరకు 40 ఏళ్లలో వరుసగా 10 సార్లు ఇక్కడ టీడీపీనే గెలుస్తూ వస్తోంది. హిందూపురం నుంచి 3 సార్లు ఎన్టీఆర్, ఒకసారి హరికృష్ణ, 2 సార్లు బాలకృష్ణ విజయం సాధించారు. ఇక వైసీపీ విషయానికొస్తే ఆ పార్టీ ఇన్ఛార్జి దీపికారెడ్డి బాలయ్యకు పోటీనిచ్చే స్థాయిలో లేరు. బాలయ్య చేసిన అభివృద్ధితో పాటు అభిమానుల బలంతో ఆయన హిందూపురంలో హ్యాట్రిక్ కొట్టబోతున్నారు. ఇక జాతీయంగా, అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ప్రాంతం పుట్టపర్తి. సత్యసాయి జిల్లా కేంద్రంగా ఉన్న పుట్టపర్తి నుంచి ప్రస్తుతం దుద్దకుంట శ్రీధర్ రెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఆయన మాజీ మంత్రి పల్లె రఘునాథరెడ్డిపై 31,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఆధ్యాత్మిక కేంద్రంగా ఉన్న పుట్టపర్తిలో ప్రధానంగా బీసీ, ఎస్సీ ఓటర్లు అధికంగా ఉంటారు. కానీ ఎన్నికల్లో మాత్రం రెడ్డి సామాజిక వర్గమే పోటీ చేస్తుంటుంది. పుట్టపర్తి జిల్లా కేంద్రం కావడమే వైసీపీ హయాంలో జరిగిన అభివృద్ధిగా చెప్పొచ్చు. అయితే కొత్త కలెక్టరేట్లు పూర్తి కాకపోవడం, కార్యాలయాల భవనాలను కూడా అందించలేకపోవడం మైనస్ గా చెప్పొచ్చు. ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో లేకపోవడం, కేడర్ కూడా అసంతృప్తితో ఉండడం ప్రతికూలంగా ఉంది. ఎమ్మెల్యేపై అవినీతి ఆరోపణలు కూడా ఉన్నాయి. మాజీ మంత్రి టీడీపీ అభ్యర్థి పల్లె రఘునాథరెడ్డి యాక్టివ్గా ఉన్నారు. పైగా ఆయనకు క్లీన్ ఇమేజ్ ఉంది. నిత్యం ప్రజలకు అందుబాటులో ఉండటం, సాయం చేయడం వంటివి పల్లెకు ప్లస్ పాయింట్స్ గా చెప్పొచ్చు. ఈసారి పుట్టపర్తిలో టీడీపీకి పట్టం కడతామని స్థానికులు కూడా చెప్తున్నారు. మడకశిర నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి తిప్పేస్వామి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019 ఎన్నికల్లో ఆయన 13,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కె ఈరన్నపై విజయం సాధించారు. ఇక్కడ ఎస్సీ సామాజిక వర్గ ఓటర్లు, అందున మాదిగ సామాజిక వర్గం అధికం. వైసీపీ నుంచి తిప్పేస్వామిని తప్పించిన అధిష్టానం ఈర లక్కప్పకు ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించింది. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే అవినీతి వైసీపీకి మైనస్. అలాగే తనను తప్పించడంపై అసంతృప్తితో ఉన్న తిప్పేస్వామి లక్కప్పకు ఏ మేరకు సహకరిస్తారనేది చర్చనీయాంశంగా మారింది.
లక్కప్ప కొత్త అభ్యర్థి కావడంతో క్యాడర్ సహకారం పెద్ద టాస్క్. ఈ నేపథ్యంలో మడకశిరలో టీడీపీకి కాస్త ఎడ్జ్ కనిపిస్తోంది. పెనుకొండ నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి మాజీ మంత్రి మాలగుండ్ల శంకరనారాయణ ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన టీడీపీ అభ్యర్థి బీకే పార్థసారథిపై 15,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇక్కడ బీసీలు బోయ, కురబ, ముస్లిం సామాజిక వర్గం అధికం. ఇది సాధారణంగా టీడీపీ కంచుకోట. 1994 నుంచి 2014 వరకు వరుసగా 5 సార్లు టీడీపీని గెలిచింది. పరిటాల రవి కూడా పెనుకొండ నుంచే 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. గత ఎన్నికల్లోనే టీడీపీకి ఎదురుగాలి వీచింది. ఈసారి టీడీపీ నుంచి బీకే పార్థసారథి మరోసారి టికెట్ ఆశిస్తుండగా కవితమ్మ కూడా టీడీపీ టికెట్ రేసులో ఉన్నారు. మాలగుండ్ల శంకరనారాయణను తప్పించిన వైసీపీ అధిష్టానం ఆయన స్థానంలో మంత్రి ఉషశ్రీ చరణ్ను ఇన్ఛార్జిగా నియమించింది. పెనుకొండలో ప్రభుత్వంపై తీవ్ర వ్యతిరేకత ఉంది. అభివృద్ధి లేకపోవడం, నియోజకవర్గంలో ప్రజలు ఆశించిన మార్పు కనిపించలేదు. ఎమ్మెల్యేగా శంకరనారాయణ విఫలమయ్యారనే టాక్ ఉంది. మంత్రి పదవి వచ్చినా పెద్దగా ఏమీ చేయలేదు. ఎమ్మెల్యే తమ్ముళ్ల వైఖరి, అక్రమాలు, అవినీతి వంటివి మైనస్ అయ్యాయి. అందుకే వైసీపీ అభ్యర్థిని మార్చింది. అయితే ఉషశ్రీ చరణ్ విషయంలోనూ ఏమంత పాజిటివ్గా లేదు. ఆమెకు తన నియోజకవర్గంలో నెగిటివ్ రిపోర్ట్ రావడంతో అధిష్టానం ఇక్కడికి మార్చింది. లోకల్ క్యాడర్ సపోర్ట్ ఆమెకు పెద్ద సవాల్. క్యాడర్ సహకారం పెద్ద సవాల్. కళ్యాణదుర్గంలో ఉన్న చెడ్డ పేరు ఇక్కడ కంటిన్యూ అవుతుండడం, అదే సమయంలో టీడీపీ బలంగా ఉండడం వైసీపీకి కష్టమే అనే మాట వినిపిస్తోంది. అయితే ఉషశ్రీ చరణ్ ఆర్థికంగా బలవంతురాలు కావడం, టీడీపీ టికెట్ కోసం పోటీ ఉండడంతో ఇక్కడ హోరాహోరీ పోరు ఉండే అవకాశం ఉంది. స్వల్పంగా టీడీపీకి ఎడ్జ్ ఉండబోతోంది. చేనేత పరిశ్రమకు పెట్టింది పేరైన ధర్మవరం నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి కేతిరెడ్డి వెంకట్రామిరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. 2019లో ఆయన టీడీపీ అభ్యర్థి గోనుగుంట్ల సూర్యనారాయణపై 15,000 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ధర్మవరంలో బీసీ, పద్మశాలి, ముస్లిం, వైశ్య సామాజిక వర్గ ఓటర్లు అధికం. MLA Kethireddy good morning programme ద్వారా సోషల్ మీడియాలో బాగా ఫేమస్ అయ్యారు. అయితే అవినీతి, సెటిల్మెంట్లు, కబ్జాలు, బెదిరింపులున్నాయనే ఆరోపణలున్నాయి. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, చేనేతలకు మార్కెటింగ్ సరిగా లేకపోవడం వంటివి కూడా మైనస్. ప్రభుత్వ వ్యతిరేకతను జగన్ పట్టించుకోవడం లేదనే పేరుంది. కేతిరెడ్డిపై జనంలో కూడా వ్యతిరేకత ఉంది. గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంతో షో చేయడం తప్ప ఏమీ లేదనే టాక్ ఉంది. అనుచరులు, కార్యకర్తల బలం కేతిరెడ్డికి ఉంది. టీడీపీ నుంచి పరిటాల శ్రీరామ్ టికెట్ ఆశిస్తున్నారు. ప్రస్తుతం ఆయన ధర్మవరం సెంట్రిక్ గానే రాజకీయాలు చేస్తున్నారు. గోనుగుంట్ల ప్రస్తుతం బీజేపీలో ఉన్న టీడీపీ నుంచి పోటీ చేయాలని భావిస్తున్నారు. దీంతో శ్రీరామ్, గోనుగుంట్ల మధ్య టికెట్ కోసం వారు జరుగుతుంది. టీడీపీ టికెట్ ఇవ్వకపోయినా బీజేపీ తరపున లేదా ఇండిపెండెంట్ గా పోటీ చేసేందుకు గోనుగుంట్ల సిద్ధమవుతున్నారు. దీంతో ఇక్కడ ముక్కోణపు పోరు ఖాయంగా ఉంది. జనసేనకు బలమైన నేతగా వేదాటిపల్లి మధుసూదన్ రెడ్డి కూడా క్రియాశీలకంగా ఉండటంతో ఈ సీట్ను జనసేన ఆశిస్తోంది. ఓవరాల్ గా చూస్తే ధర్మవరంలో హోరాహోరీ పోరు ఖాయంగా కనిపిస్తోంది. కదిరి నియోజకవర్గం విషయానికి వస్తే ప్రస్తుతం ఇక్కడి నుంచి సిద్ధారెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన 27,000 ఓట్ల మెజారిటీతో టీడీపీ అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ పై విజయం సాధించారు. ఇక్కడ ముస్లిం, బీసీ సామాజిక వర్గాలు అధికం. ఈసారి వైసీపీ అధిష్టానం ఇక్కడ సిట్టింగ్ ను మార్చింది. వైసీపీ తరపున మక్బూల్ పోటీ చేయబోతున్నారు. టీడీపీ నుంచి మళ్లీ కందికుంటే బరిలో ఉండబోతున్నారు. నియోజకవర్గంలో అభివృద్ధి లేకపోవడం, ఎమ్మెల్యే ప్రజలకు అందుబాటులో లేడనే పేరుంది.
అందుకే వైసీపీ అభ్యర్థిని కూడా మార్చింది. అయితే వైసీపీ ఇన్ఛార్జ్ మక్బూల్ అహ్మద్ కొత్త వ్యక్తి కావడం వైసీపీకి మైనస్ గా చెప్పొచ్చు. ఇక్కడ టీడీపీ తరఫున కందికుంట పోటీ చేస్తే వైసీపీకే ఫేవర్. అలా కాకుండా అత్తార్ చాంద్ బాషా పోటీ చేస్తే టఫ్ ఫైట్ ఉంటుంది. అనంతపురం ఉమ్మడి జిల్లాలో 14 అసెంబ్లీ సీట్లుండగా గతంలో 12 సీట్లు వైసీపీ గెలిచింది. 2 చోట్ల టీడీపీ గెలిచింది. ఈసారి 7 స్థానాల్లో టీడీపీకి గెలిచే ఛాన్స్ ఉండగా వైసీపీ 2 స్థానాల్లో గెలిచే ఛాన్స్ ఉంది. 5 స్థానాల్లో టఫ్ ఫైట్ ఉండనుంది. వీటిలో 3 చోట్ల వైసీపీకి స్వల్పంగా అనుకూలతలున్నాయి. 2 ఎంపీ స్థానాల్లో టీడీపీకే గెలిచే అవకాశాలున్నాయి. కాంగ్రెస్ యాక్టివ్ అవడం వల్ల వైసీపీపై ప్రభావం చూపనుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.